అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. సీయోను పాటల పుస్తకంలో మరి కొత్త పాటల పుస్తకంలో 5వ పాట, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గము. మరి ఆ పాటను హార్మోనియంతో ఏ విధంగా వాయించుకోవాలి, ఏ విధంగా నేర్చుకోవాలి చూసుకుంటామండి. ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పేటువంటి స్థాయి తక్కువ స్థాయిలో, నేను ఏ పాట చెప్పినా కూడా ముందుగా తక్కువ స్థాయిలో చెప్తాను. తక్కువ స్థాయి వాయించేది మనకు వచ్చిన తర్వాత ఎక్కువ స్థాయిలో మనము ప్రాక్టీస్ చేయంగా నేర్చుకోవచ్చు. ఒకవేళ ఎక్కువ స్థాయిలో కావాలంటే మరి ఫోన్ చేయొచ్చు నాకు, నేను చెప్తాను. చూడండి, తక్కువ స్థాయిలో. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా. ఇది పల్లవి. ఇప్పుడు చరణం. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరికట్టినను. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరికట్టినను. వరదవలె భక్తిహీనులు పొర్లిన, వరదవలె హీనులు పొర్లిన, విడువక నన్ను ఎడబాయని దేవా, విడువక నన్ను ఎడబాయని దేవా. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా. ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఈ మనం రోజు రోజుకు ప్రాక్టీస్ చేసుకోగా అన్ని ఏళ్ళతో ఏ విధంగా కలిపి పాడుకుంటామో చూడండి. ఈ ఏళ్ళు మనకు బాగా తిరగాలంటే హార్మోనియం మీద ఇంతకుముందు రాగాలు పెట్టాను. ఆ రాగాలు మీరు కనుక దయచేసి ప్రాక్టీస్ చేయండి. వేళ్ళు మనకు సులభంగా ఆ కీస్ మీద మరి ప్లే చేసుకోవచ్చు మనం. చూడండి. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరికట్టినను. నా శత్రువులు నన్ను చుట్టినను, పాశములరికట్టినను వరద వరదవలె భక్తిహీనులు పోలి విడువక నన్ను ఎడబాయని దేవా, విడువక నన్ను ఎడబాయని దేవా, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం, యెహోవా. ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేసుకున్నప్పుడు నాకు తెలిసినంత వరకు ఒకవేళ మనలో నేర్చుకోవాలని ఆశ ఉంటే, మన దగ్గర కీబోర్డు కానీ హార్మోనియం కానీ ఉంటే దయచేసి మరి రోజుకు ఒక గంట ప్రాక్టీస్ చేసినా ఒక 3 రోజుల్లో మనం చేసుకునే ఉద్యోగం కానీ పని కానీ చేసుకునే అవి చేసుకుంటూ కూడా మనం ఒక 3 రోజులు ఈ పాట నేర్చుకోవచ్చు నాకు తెలిసినంత వరకు. దయచేసి అందరూ కూడా ప్రాక్టీస్ చేయండి. ఒకవేళ ఇంకా మీకు ఏదైనా పాటలు కావాలంటే ఆ పాటలు నాకు ఫోన్ చేసి చెప్పొచ్చు, కామెంట్ పెట్టవచ్చు. మరి నేను చూసి ఆ పాట అప్లోడ్ చేయడానికి ప్రయత్నించి చేస్తాను. Thank you.